అచ్చ telugu kathalu వినడానికి విచ్చేసిన శ్రోతలందరికీ మీ కృష్ణమ్మ కథలు ఛానల్ తరపున స్వాగతం, సుస్వాగతం. ఈ వీడియోలో మీరు రైటర్ స్పెషల్ సిరీస్లో భాగంగా శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారి కథ దీర్ఘ సుమంగళీభవ వినబోతున్నారు. విశాఖపట్నం రైల్వే స్టేషన్లో నేను, నా స్నేహితుడు రాజా హౌరా నుండి చెన్నై వెళ్లే మెయిల్ కోసం ఎదురు చూస్తున్నాం. అప్పటికే అది అరగంట లేటని మైక్లో విన్నాం. ఇంతలో మరో అనౌన్స్మెంట్, మరో గంట లేటు పెరిగిందని. విసుగ్గా రెస్టారెంట్ వైపు నడిచాం. రాజా రెండు కాఫీ ఆర్డర్ ఇచ్చాడు. సెల్ఫ్ సర్వీస్ కాబట్టి మా కాఫీ మేమే తీసుకుని మూలగా ఉన్న టేబుల్ వైపు నడిచాం. అక్కడి నుంచి మాకు రెస్టారెంట్ అంతా కనిపిస్తోంది. రైళ్ల రాకపోకల వివరాలు కూడా మాకు స్పష్టంగా కనిపిస్తున్నాయి. మరో గంట గడవాలి, విసుగ్గా అన్నాడు రాజా. ఆ ఇప్పుడు చెప్పు, మనం స్టేషన్కి ఎందుకొచ్చాం, ఎవరి కోసం వచ్చాం? ఇందాకటి నుంచి సస్పెన్స్తో చంపేస్తున్నావు అన్నాను కాఫీ ఓ గుక్క తాగి. రాజా కూడా కాఫీ ఓ సిప్ చేసి ఓ నిట్టూర్పు వదిలాడు. ఏదో చెప్పడానికి సిద్ధమయ్యాడు. నేను ఆతృతగా ఎదురు చూస్తున్నాను. మేమిద్దరం డిగ్రీలో స్నేహితులం. డిగ్రీ పూర్తయ్యాక ముందుగా నాకే ఉద్యోగం వచ్చింది. ఆ తరువాత మా ఇద్దరి మధ్య ఫోన్ల ద్వారానే విషయాలు తెలిసేవి. రెండేళ్ళు ఏం జరిగిందో నాకు సమాచారం లేదు. ఆ మధ్య ఎప్పుడో రాజా నాకు ఉద్యోగం వచ్చిందంటూ ఫోన్లో చెప్పాడు. అంతే, మళ్ళీ మా మధ్య విషయ మార్పిడి జరగలేదు. నాకీ మధ్య మా వాళ్ళు పెళ్లి చేసుకోమని ఒత్తిడి తెస్తున్నారు. ఉద్యోగంలో సెటిల్ అయ్యావుగా చేసుకో అంటూ పోరుతున్నారు. తీరిక లేక విశాఖ రాలేకపోయాను. ఈ మధ్య ఏవో సంబంధాలున్నాయని మా వాళ్ళు రాయడంతో విశాఖ వచ్చాను. పెళ్లి చూపుల తతంగం జరిగాక కానీ నాకు రాజా గుర్తుకు రాలేదు. ఆ రోజు ఆదివారం ఉదయమే వాళ్ళింటికెళ్ళాను. రాజా ఇంట్లోనే ఉన్నాడు. నన్ను చూడగానే పరుగున వచ్చి కావలించుకున్నాడు. మా మధ్య కొద్దిసేపు మాటల్లేవు. అప్పుడు సమయం పది గంటలు. కాసేపు కబుర్లు చెప్పుకున్నాం. సడన్గా రాజా, మనం ఇప్పుడు రైల్వే స్టేషన్కి వెళ్ళాలి అంటూ వాచీ వైపు చూసి స్కూటర్ తీశాడు. దారిలో తన ఉద్యోగ విషయం చెప్పాడు. స్టేషన్లో రైలు లేటని చెప్పగానే మేము రెస్టారెంట్లో సెటిల్ అయ్యాం. నా ఊహల్లోంచి నేను బయటపడ్డాను. మా అత్త కూతురు హౌరా నుంచి వస్తోంది, నెమ్మదిగా అన్నాడు రాజా. నీకో మేనత్త కూతురున్నట్లు నాకు తెలియదే అన్నాను నేను ఆశ్చర్యపోతూ. ఆమె నా స్వంత మేనత్త కూతురు కాదు, మాకు దగ్గర చుట్టం అన్నాడు రాజా. నీకు వయసైనదేనా కవ్విస్తూ అన్నాను నేను. అతని మొహంలో ఆ ఆనందం కనపడలేదు నాకు. ఆరు నెలల క్రితమే ఆమెకి పెళ్ళైపోయింది. విచారంగా మొహం పెట్టి అన్నాడు.
కొద్దిసేపు మా మధ్య మౌనం రాజ్యమేలింది. ఆమె ఇప్పుడు హౌరాలో అత్తవారింటి నుండి పుట్టింటికి మద్రాసు వెళుతోంది అన్నాడు. అలాంటప్పుడు మనం అర్జెంటుగా స్టేషన్కి రావాల్సిన అవసరం ఏమిటో నాకైతే అర్థం కాలేదు. ఆమె ఒక్కర్తీనా అడిగాను. ఆమె ఇప్పుడు ఒంటరే అన్నాడు రాజా. నా పక్కలో బాంబు పేలినట్లయింది. ఆరు నెలల క్రితం పెళ్ళయిందని తనే చెప్పాడు. ఇప్పుడు ఆమె ఒంటరిదని చెప్తున్నాడు. నాకేం అర్థం కాలేదు. అదే అన్నాను అతనితో. అవును, పెళ్ళైన ఆరు నెలలకే ఆమె భర్త పోయాడు. పుట్టింట్లో కొన్నాళ్లుండి ఏం చెయ్యాలో నిర్ణయించుకుంటానని వాళ్ళకి చెప్పిందట. ఇంత చిన్న వయసులో ఆమెకెంత కష్టం వచ్చిందో అని నేను బాధపడ్డాను. చదువుకుందా అడిగాను. ఆ అన్నాడు. ఆమె కాస్త స్థిమితపడ్డాక ఏదైనా ఉద్యోగంలో చేరి గతం మర్చిపోవచ్చు. నేనా మాటలు రాజాతో అనలేదు. నాలో నేనే అనుకున్నాను. అతని మొహంలో విచారం అలాగే ఉంది. అతన్ని కదపడం నాకిష్టం లేదు. అతనే ఏదో ఒకటి చెప్తాడని ఎదురు చూస్తున్నాను. ఐదు నిమిషాల తర్వాత నెమ్మదిగా అతనే పెదవి విప్పాడు. నేనామెను ప్రేమించాను అన్నాడు. ఎప్పుడని నేను అడగలేదు. నాకు అతను దూరమై రెండేళ్లయింది. బహుశా ఈ మధ్యకాలంలో అయ్యుండొచ్చు, లేదా అంతకు మునుపైతే నాతో ఎప్పుడూ ఆ విషయం చర్చించలేదు. మా మధ్య అంత చనువు కూడా లేదు. స్నేహానికి కూడా అడ్డుగోడలుంటాయి. కొన్ని విషయాలు మనసు విప్పి చెప్పుకోలేం. చెప్పాలని ఉన్నా ఎందుకో తెలియదు గాని నలుగురితో పంచుకోలేం. మనలో మనమే నలిగిపోతాం. బహుశా అదే అయ్యుంటుంది. ఆమె కూడా నన్నిష్టపడింది అన్నాడు. పెద్దలు ఒప్పుకోలేదా మీ పెళ్ళికి? అడిగాను ఆతృత అణచుకోలేక. కాదు, నాకు చదువు అవగానే ఉద్యోగం లేదుగా, కొంతకాలం ఆగుదాం అనుకున్నాం. ఏడాది దాటినా నాకు ఉద్యోగం దొరకలేదు. ఆమె తల్లిదండ్రులు ఆమెకి త్వరగా పెళ్లి చేయాలని ఒత్తిడి తెచ్చారు. మరి మీరిద్దరూ మీ విషయం పెద్దవాళ్లతో చెప్పలేదా? అడిగాను నేను. పోషించే స్తోమత లేకుండా పెళ్లి గురించి పెద్దవాళ్లతో ప్రస్తావన ఎలా తీసుకురావడం? ఆమె అయినా ఆ విషయం వాళ్ళ వాళ్ళతో చెప్పొచ్చుగా అన్నాను నేను. చెప్పింది, కానీ వాళ్ళు వినలేదు. కొన్నాళ్ళు ఆగమని బతిమాలింది. మంచి సంబంధం వచ్చింది, ఇప్పుడు కాదంటే మళ్ళీ అలాంటి సంబంధం దొరకడం కష్టమని, పైగా వాళ్ళు పెద్దగా ఏమీ ఆశించలేదని, ఆ అబ్బాయిది మంచి హోదా ఉన్న ఉద్యోగమని, మెట్టినింట ఆమె సుఖపడుతుందని, ఇలా ఎన్నో చెప్పి ఆమెను పెళ్లి కొప్పించారు. వాళ్ల మాట కాదనలేక నాతో చెప్పింది. నేను అసమర్థుణ్ణి, నా కాళ్ల మీద నేను నిలబడలేదు. తనేం చెప్పగలదు? మనసులో నా ప్రేమని సమాధి చేసేశాను నెమ్మదిగా చెప్పాడు రాజా.
నిన్ను కాదన్నందుకు మంచి పనే అయ్యింది. నాలో రాక్షసుడు కక్షతో బయటపడ్డాడు. తప్పు, ఇందులో ఆమె తప్పేం లేదు. విధి ఆమెతో ఆడుకుంది. ఆమె నిస్సహాయురాలు. తల్లిదండ్రుల్ని కాదనలేకపోయింది. అయినా మాదంత ఘాటైన ప్రేమ కాదులే. పేలవంగా నవ్వాడు. ఏదో పెళ్లిలో కలిశాం. పరిచయాల తర్వాత ఆమె నాకు వరసకి మేనత్త కూతురని తెలిసింది. ఆ పెళ్లి నాలుగు రోజులు మేమిద్దరం కలిసే తిరిగాం. మాకు తెలియకుండానే మాలో ఆకర్షణ పెరిగింది. బహుశా అదే ప్రేమంటారేమో. ఆమె కొన్నాళ్లపాటు ఈ ఊళ్ళోనే ఉంది. లేకపోతే మా మధ్య స్నేహం మరింత బలపడేది కాదేమో. మరి ఇప్పుడెందుకు ఆమెను కలవడానికి స్టేషన్కి రావడం? నా మనసులో కసి ఇంకా తగ్గలేదు. ఆమె పెళ్లికి నేనెళ్లలేదు. ఈ మధ్యే ఆమె భర్త పోయాడని తెలిసింది. నాకది నమ్మబుద్ధి కాలేదు. ఆమెకి ఎదురు పడలేక వాళ్ల ఊరు వెళ్ళలేదు. స్టేషన్కి రమ్మని ఆమె ఫోన్ చేసింది. స్టేషన్లో అనౌన్స్మెంట్ వినిపిస్తోంది, హౌరా చెన్నై మెయిలు మరికొద్దిసేపట్లో రానుందని. మేమిద్దరం చల్లారిపోయిన కాఫీల వైపు దిగులుగా చూసి రెస్టారెంట్లోంచి బయటకు నడిచాం. ప్లాట్ఫారం మీద జనం బాగానే ఉన్నారు. రైలు వస్తోంది. ఆమె ఎలా ఉంటుందో నాకు తెలియదు. నా ఊహకి కూడా అందడం లేదు. రైలు పెట్టెలు ముందుకి కదిలిపోతున్నాయి. ఏ కంపార్ట్మెంటు? అడిగాను. అదిగో అదే అన్నాడు వస్తున్న బోగీ వైపు చూపిస్తూ. రైలు ఆగ్గానే కిటికీల్లోంచి అతను ఆమె కోసం వెతుకుతున్నాడు. నేను కూడా ఆమె ఎవరో తెలియకపోయినా ఏ స్త్రీ కనిపించినా ఆమెనేమోనని ఆతృతగా చూశాను. ఎందుకో ఆమెను వెంటనే చూడాలనిపించింది. నాలో పిశాచి ఎప్పుడో పారిపోయింది. రైలు పూర్తిగా ఆగింది. రాజా! ఓ చక్కటి స్త్రీ కంఠం నా చెవులకి వీణుల విందుగా వినిపించింది. అటువైపు నా దృష్టి మరల్చాను. రాజుకి ఆ పిలుపు అందలేదు. నేనాగిపోయాను. ఆమె మల్లెతీగలా ఉందని ఒక్క ముక్కలో చెప్పగలను. ఆమె కట్టుకున్న చీరకి అందం పెరిగింది. ఆమె చెవులకున్న చిన్న దుద్దులు ఎండకి మెరుస్తున్నాయి. మెడలో సన్నటి బంగారు చైను. నా దృష్టి ఆమె నుదుటి మీద పడి ఆగిపోయింది. సూర్యుడికి పూర్తి గ్రహణం పట్టినట్లు అనిపించింది. నాకది బాగాలేదు. ఇంతేనా ఆమె జీవితం? ఇక్కడే అంతమైందా? రాజా వచ్చి నా భుజం మీద చెయ్యి వేసి ఆమె దగ్గరకు తీసుకెళ్లాడు. ఆమె మొహంలో చిరునవ్వు. భర్త పోయిన ఛాయలేం కనిపించలేదు. ఆమె నటిస్తోందా? రాజా ఎక్కడ బాధపడి ఆమెను బాధ పెడతారోనని తానే ముందుగా తనలో బడబాగ్నిని అణిచివేసుకుని పైకి నవ్వుతోందా? ఇతను నా ఫ్రెండ్, పేరు రాజా. నన్ను ఆమెకి పరిచయం చేస్తున్నాడు. ఆమె నా వైపు పలకరింపుగా నవ్వుతూ చూసి చేతులు కలిపి నమస్కారం పెట్టింది. అప్రయత్నంగా నేను కూడా ఆమెకి ప్రతి నమస్కారం చేశాను. రాజా చేతిని ఆమె ఆప్యాయంగా తీసుకుంది తన చేతిలోకి. ఆ స్పర్శలో ఎన్ని భావాలు, ఎంత ఓదార్పు! రాజు మొహం కళావిహీనమైంది. ఆమె అంత దుఃఖంలోనూ అతన్ని ఓదారుస్తోంది. నిజానికి ఆ పని రాజా చేయవలసింది. ఆమె గుండె నిబ్బరానికి నాకు సంతోషం వేసింది. ఎలా జరిగింది? రాజు దుఃఖం ఆపుకోలేక అడిగాడు. వదిలి, ఎలా ఉంది నీ ఉద్యోగం? పెళ్లి మాట ఏమైనా ఎత్తుతున్నారా మీ ఇంట్లో? ఆమె అడిగింది. చిరునవ్వు చెదరలేదు. అదంతా ఆమె తన దుఃఖాన్ని అణుచుకునే ప్రయత్నం అనిపిస్తోంది. ఇంకా ఆపుకోలేకపోయింది. ఆమె కనుకొనల్లో చిన్న కన్నీటి పొర. చప్పున మొహం చాటు చేసుకుని చీర చెంగుతో కళ్ళు ఒత్తుకుంది. అది నా కంటపడింది. రైలు బయలుదేరడానికి సిద్ధమైంది. రాజాతో పాటు నాకు కూడా ఆమె వీడ్కోలు చెప్పింది. రైలు దూరమైపోతోంది. రాజా కంట్లో కన్నీరు. నేనతని భుజం మీద చెయ్యి వేశాను. మా మధ్య మాటల్లేవు. నన్ను మా ఇంటి దగ్గర దింపి వెళ్ళిపోయాడు రాజా. ఆ మర్నాడు అతనే మా ఇంటికొచ్చాడు. నేను రెండు రోజుల్లో వెళ్ళిపోవడానికి నిశ్చయించుకున్నాను. ఏవో పనులున్నాయి, బయటకెళ్ళాలి. ఆ విషయం రాజాతో చెప్పలేకపోయాను. అతను నాతో ఏదో చెప్పాలని నా దగ్గరకొచ్చాడు. మళ్ళీ ఆమె విషయం మా మధ్యకొచ్చింది. వచ్చింది అనే కన్నా నేనే కదిపాను. ఆమె వాళ్ల పుట్టింటికి చేరినట్లు కబురొచ్చిందా అడిగాను. ఆ అన్నాడు రాజా. మరేంటి విశేషాలు అడిగాను. ఏం లేదు, నువ్వు మళ్ళీ వెళ్ళిపోతావని. మళ్ళీ ఎన్నాళ్లకో అన్నాడు రాజా. నువ్వు కూడా పెద్దవాళ్ళు చెప్పినట్టు పెళ్లి చేసుకో అన్నాను. పోనీ ఆ అమ్మాయిని కదిపి చూడకూడదా? మళ్ళీ నేనే అన్నాను. అతడేం మాట్లాడలేదు. అది నీకిష్టమైతేనే. అయినా ఇప్పుడు ఆ అమ్మాయి నిన్ను చేసుకోవడానికి ఎలా ఒప్పుకుంటుంది? అప్పుడే ఆమె పెద్దవాళ్ల ముందు ధైర్యంగా చెప్పి ఉంటే ఇంతవరకు వచ్చుండేది కాదు. అంతా భగవంతుడి నిర్ణయం. ఆమెకలా రాసిపెట్టుంది. ప్రయత్నించు. నా ఉద్దేశం నువ్వు ఆదర్శ పురుషుడివి కాకపోయినా ఆ అమ్మాయి జీవితం బాగు చేయడానికి. అది నీకిష్టమైతేనే. నువ్వు ఆమెని ఒకప్పుడు ప్రేమించానన్నావుగా.
నా స్థానంలో నువ్వుంటే ఏం చేస్తావు? రెండు నిమిషాలాగి అన్నాడు. ఆ మాట అతని నోట వస్తుందని నేను ఊహించలేదు. అతని మొహంలో ఏదో విజయం సాధించినట్లు, నన్ను సవాల్ చేస్తున్నట్లు అనిపించింది. నీ స్థానంలో నేనుండక్కర్లేదు, నా స్థానంలోనే నేనుండి చెప్తున్నాను. నాకా అదృష్టం కలుగుతుందా? నాకా అవకాశం వస్తే నేను నేను సంతోషంగా ఒప్పుకుంటాను ఆవేశంగా అన్నాను. అయితే నేను రేపే ఆమెతో నీ విషయం ఫోన్లో చెప్తాను అన్నాడు రాజా. ఇలాంటి విషయాలు ఫోన్లో చెప్తే బావుండవు, ముఖాముఖి తేల్చుకోవాలి. అయినా నాకంటే నీకే ఇది చక్కటి అవకాశం. ఆలోచించు. మీరిద్దరూ ఒకరంటే ఒకరు ఇష్టపడ్డారు కూడా. అది ఆమె పెళ్ళి అవ్వకముందు. బహుశా దైవ నిర్ణయం ఎలా ఉందో. ఇంతకీ మనం అనుకుంటున్నాం గాని ఆమె అభిప్రాయం ఎలా ఉందో అన్నాను. నీ గురించి చెప్పమంటావా? అనుమానంగా అడిగాడు. మరి నీ సంగతి? అడిగాను. నన్నొదిలి, నేనింకా ఏ నిర్ణయమూ తీసుకోలేదు. రాజా అలా అనేసరికి నాకేమీ అర్థం కాలేదు. ఏమిటి ఇతని మనసులో ఉన్నది? ఆ మర్నాడు రాజా ఆమె ఊరు బయలుదేరాడు. నేను స్టేషన్కి వెళ్ళాను. రైలు బయలుదేరింది. నా మనసులో అలజడి రేగింది. రాజా అక్కడ ఎవరిని ప్రపోజ్ చేస్తాడు? నా ఊహకి అందడం లేదు. శ్రీ అంగర వెంకట శివప్రసాదరావు గారు పంతొమ్మిది వందల నలభై తొమ్మిది సెప్టెంబర్లో విశాఖపట్నంలో జన్మించారు. వీరి తండ్రి గారు శ్రీ అంగర వెంకటనారాయణరావు గారు, తల్లి శాంతమ్మ గారు. వీరి పెదనాన్నలు శ్రీ అంగర వెంకట కృష్ణారావు గారు, శ్రీ అంగర వెంకట సత్యనారాయణరావు గారు ఇద్దరూ ప్రముఖ రచయితలే. వీరి ప్రేరణతోనే పదిహేను పదహారేళ్ల వయసులో శ్రీ శివప్రసాదరావు గారు కథారచనను మొదలుపెట్టారు. వీరి తొలి కథ నన్ను క్షమించు పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జ్యోతి మాసపత్రికలో ప్రచురితమైంది. పంతొమ్మిది వందల ఎనభై నాటికే దాదాపు ఎనభై కథలు దాకా వివిధ పత్రికల్లో ప్రచురితమై ఎన్నో బహుమతులను గెలుచుకున్నాయి. తరువాత కొన్నాళ్లు కథారచనకు దూరమై రెండు వేల ఏడులో పదవీ విరమణ అనంతరం ఆయన మళ్లీ కలం పట్టి పలు పత్రికల్లో ముప్పై దాకా కథలు వ్రాశారు. వీరు వ్రాసిన కథలు జివ్వ చాపల్యం, దానం పదివేలు చొప్పున నగదు బహుమతులు అందుకున్నాయి. శివప్రసాదరావు గారి కథలను ప్రముఖ రచయిత్రి పారనంది నిర్మల గారు హిందీలోకి అనువదించారు. వీరు వ్రాసిన నాటికలు రేడియోలో కూడా ప్రసారమయ్యాయి. అరటిపండు ఒలిచినట్లు కథలో విషయమంతా పాఠకుడికి చెప్పకూడదనేది శివప్రసాదరావు గారి ఉద్దేశం. కథలో కొన్ని విషయాల్ని పాఠకుడి విచక్షణకు వదిలేయాలి అంటారాయన.
చుట్టూ ఉన్న సమాజమే నా కథలు. వాటిల్లో ఫిక్షన్ అంటూ ఏమీ లేదు. కుటుంబ అనుబంధాలు, ప్రేమలు, మానవత్వం, అత్యున్నతమైన మానవ విలువలు నా కథల్లో కనిపిస్తాయంటారు శ్రీ శివప్రసాదరావు గారు. కథ నచ్చితే లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల మరింత మందికి ఈ కథలు చేరతాయి.